సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి షెడ్యూల్స్ గురించి మనం స్టడీ చేద్దాం. So what is the schedule? ఈ షెడ్యూల్స్ నుంచి 2 to 3 questions మనకు పడతా ఉన్నాయి. సో కంప్లీట్గా లేటెస్ట్ కరెంట్ అఫైర్స్ని బేస్ చేసుకున్న అన్ని ఇష్యూస్ మనం డిస్కస్ చేద్దాం ఇక్కడ. Schedules, what is the schedule? Schedule is the list of items. Schedule is the annexure of the constitution. ఏంటి సార్? సో మనకి స్కూల్లో ఒక షెడ్యూల్ ఉంటుంది కదా, కాలేజీలో షెడ్యూల్ ఉంటుంది మనకి. సో ఫస్ట్ అవర్ ఎవరు, సెకండ్ అవర్ ఎవరు, థర్డ్ అవర్ ఎవరు అని ఉంటుంది అనమాట. మన హోటల్కి వెళ్ళగానే ఒక మెనూ కార్డు ఇస్తారు కదా, మా దగ్గర ఏమేమి ఉన్నాయని చెప్పి వరుసగా ఒక 20 అంశాలు చెప్తా ఉంటాడు. అలాగే మనకి భారత రాజ్యాంగంలో కొన్ని అంశాలన్నీ కూడా మనకి చివరిలో పెట్టారు. ఏంటి సార్ అంటే పంచాయతీరాజ్ వాళ్ళు ఏం చేయాలా, వాళ్ళకి ఎన్ని డ్యూటీస్ ఉంటాయి, మున్సిపాలిటీ వాళ్ళు ఏం చేయాలా, వాళ్ళకున్న డ్యూటీసు, ఇట్లా అన్నీ కూడా మనకి ఒక డీటెయిల్డ్గా ఒక షెడ్యూల్లో మనకి చివర్లో ఇస్తారు. మనకి ఏదైనా అప్లికేషన్ ఫిల్ చేస్తా ఉన్నప్పుడు ఏముంటుంది మనకి, క్యాస్ట్ సర్టిఫికెట్ ఎలా ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికెట్ ఎలా ఉండాలి, లేకుంటే ఎన్ని పోస్టులు ఉన్నాయి, సిలబస్ ఏంటంటే ఎనెక్జరీ 1 చూడండి, ఎనెక్జరీ 2 చూడమంటాడు. అక్కడ లిస్ట్ ఆఫ్ అన్నీ ఇస్తాడనమాట. సో అట్లాగే మనకి లిస్ట్ ఆఫ్ ఐటమ్స్ చెప్పే వాటిని మనకి షెడ్యూల్స్ అంటారు. ఇప్పుడు ఒక్కొక్క షెడ్యూల్ చెప్తే మనకి ఈజీగా అర్థమవుతా ఉంటుంది. ఫస్ట్ షెడ్యూల్ ఏం చెప్తాను సార్? ఫస్ట్ షెడ్యూల్ ఏంటాయి అంటే మనకి name of the states and union territories అన్నమాట. అంటే రాష్ట్రాలు వాటి పేర్లు, కేంద్రపాలిత ప్రాంతాలు వాటి పేర్లు వరుసగా ఉంటాయి అన్నమాట. లిస్ట్ వచ్చిందా లేదా? ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి సార్? 28 రాష్ట్రాలు ఉంటాయి సార్. వరుసగా 28 రాష్ట్రాల లిస్ట్ ఉంటుంది మనకి. మెనూ కార్డులో వరుసగా 20 వెరైటీల బిర్యానీలు ఉన్నట్టుగానే 28 రాష్ట్రాల లిస్ట్ వరుసగా A for Assam, Bihar, Chhattisgarh, Delhi ఇట్లా అన్ని వరుసగా ABCD ప్రకారం ఇస్తాడనమాట. కేంద్రపాలిత ప్రాంతాలు ఎన్ని ఉన్నాయి సార్ ప్రస్తుతం అంటే 8 కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. ఈ 28 రాష్ట్రాలు ఎలా వచ్చాయి, 8 కేంద్రపాలిత ప్రాంతాలు ఎలా వచ్చాయి అనేది మనము evolution of the states and union territory గురించి చెప్పినప్పుడు అవన్నీ మనం డిస్కస్ చేద్దాం. రైట్, అర్థమవుతుందమ్మా?